మనుజులలో నవ్వడు తగన్ తనవాడను వాడు దుష్టధరణీసునకున్ తనకై వ్రేలిమి వ్రేల్చెడు జనుని తనువుగాల్చు వాయుసఖుడు అదయుండై. అగ్నిహోత్రుడు తన తృప్తికై ఆజ్యాదులను హోమం చేయుచున్న వానిని కూడా తాకినంత మాత్రాననే మొగమాటము లేకుండా దహించి వేస్తాడు. దుష్టులైన రాజులకు స్థిరంగా ప్రేమించదగిన వాడంటూ ఎవ్వడూ ఉండడు. వారు ఎంతటి వారైనా సరే ఇంచుక తప్పితే చంపించడానికి వెనుకాడరు. దుష్టులైన రాజులను స్థిరంగా ప్రేమింపదగిన తమ సన్నిహితుడంటూ ఎవడూ ఉండడు. వారు తమ కుమారులను కూడా నమ్మరని, వారిని నమ్మీ నమ్మనట్లుగా ఉండాలని మహాభారతంలో శాంతి పర్వంలో చెప్పబడింది. రాజులు ఎంతటి హితకారినైనా ఆశ్రితుణ్ణైనా తన అభిమతానికి కొద్ది వ్యతిరేకంగా ప్రవర్తిస్తే చాలు, వాని అంతం చూడడం తప్పదు. యజమాని తనను పురోడాశాలతో ఎంత ఉపచరిస్తున్నా అగ్నిదేవుడు తనను స్పృశిస్తే చాలు, అతన్ని తప్పకుండా దహిస్తాడు. అలాగే దుష్టుడైన రాజు కూడా తనకు ఏమాత్రం తప్పిదం తలపెట్టినా, ఎంత సన్నిహితుడైనా నాశనం చేయడం తథ్యం.